Welcome to Chakri bulls. మహానంది మహాసంగ్రామానికి వచ్చిన ఎడ్ల జతలండి. మహానంది మహాసంగ్రామంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత ఎస్ఎస్ఆర్ బుల్స్, సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం వారి జత మహానంది కాంపిటీషన్కి రావడం జరిగింది. కంబైన్డ్గా జూనియర్ గాంధీ, అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జత అండి. కంబైన్డ్గా బరిలోకి దిగుతున్న హెవీ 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 కాంపిటీషన్ జత. ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త అండి, ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం,
ఆడొకటి.
నంద్యాల జిల్లా వారి జత.
అవి మూడు ఉండే కానీ.
వీర నరసింహారెడ్డి అలాగే జూనియర్ గాంధీ అండి. ఎస్ఎస్ఆర్ బుల్స్, సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం గారు, ఏఎస్పి వారి గిత్త అండి జూనియర్ గాంధీ. అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారిది వీర నరసింహారెడ్డి గిత్త. మరి ఇవాళ జరిగే మహానంది కాంపిటీషన్కి రావడం జరిగింది. మరి ఇవాళ ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో చూద్దాం. సీనియర్స్ విభాగంలోనే హెవీ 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 కాంపిటీషన్ జత మన మహానంది మహాసంగ్రామానికి రావడం జరిగింది. అలాగే వైపిఆర్ బుల్స్, ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గులు గ్రామం, బాలాపూర్ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత మహానంది కాంపిటీషన్కి రావడం జరిగింది. మున్నాబాయ్, సూర్యాబాయ్ గిత్తల జతతో కలిపి ఇవి కూడా మంచి కాంపిటీషన్ జత సీనియర్స్ విభాగంలో. మహానంది పోటీలకు వచ్చే ప్రతి జత కూడా కాంపిటీషనే. మరి మీరు చూస్తున్న గిత్త మున్నాబాయ్, రాఖీబాయ్తో కలిసి sub junior and new category విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు నిర్వహించింది. సీనియర్స్ విభాగంలో జత గిత్త లేక కొంచెం ఇబ్బంది పడింది. మళ్ళీ సూర్యాబాయ్ కలిసిన తర్వాత మంచి ప్రదర్శన ఇస్తుంది. ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls నుంచి కోరుకుందాం. వైపిఆర్ బుల్స్, ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదల్గూరు గ్రామం, బాలాపూర్ మండలం, తెలంగాణ రాష్ట్రం. మాట్లాడు. మహానంది మహాసంగ్రామంలో మరొక కాంపిటీషన్ జతలండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణి దిన్న, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జతలు. బోడిగిత్త అలాగే రాయలసీమ టైగర్ అండి. అలాగే పివిఎస్ఆర్ బుల్స్ దగ్గర నుంచి కొన్న చెన్నకేశవ గిత్త. మొత్తం మూడు గిత్తలు రావడం జరిగింది. అలాగే పిఆర్ పల్లి శివకోటి గారి గిత్తతో కంబైన్డ్గా కూడా బరిలోకి దిగుతాయి ఈ జత. మంచి కాంపిటీషన్. మహానంది హ్యాట్రిక్ విజేత ధీరాకు జతగా మూడో సంవత్సరం తోడుగా నిలిచినటువంటి గిత్త అండి బోడి గిత్త మధ్యలో. అలాగే రాయలసీమ టైగర్ అలియాస్ బద్రీనాథ్, తర్వాత పివిఎస్ఆర్ బుల్స్ చెన్నకేశవ గిత్త అండి.
ఈ గిత్తలలో ఒకదానికి జతగా శివకోటి గారు పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా గిత్త కూడా రాబోతుందండి. ఇది కూడా మంచి కాంపిటీషన్ జత. బోడి గిత్త ఈసారి మహానంది కాంపిటీషన్లో గేమ్ చేంజర్గా మారబోతుంది. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls నుంచి కోరుకుందాం. Thank you.
చేస్తున్నాం.
మహానంది మహాసంగ్రామంలో మరొక కాంపిటీషన్ జత అండి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిషగ్నారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత. హెవీ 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 కాంపిటీషన్ జత. హిట్లర్ అండ్ రూలర్ గిత్తల జత. అగైన్ బ్యాక్ ఇంటూ పెయిర్ అండి. మళ్ళా జత కట్టడం జరిగింది హిట్లర్కి. సబ్ జూనియర్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు నిర్వహించినటువంటి జత. మీరు చూస్తున్న గిత్త హిట్లర్ అండి. హెవీ హై టెంపరబుల్, గత సంవత్సరం రెండవ ప్రైజ్ విన్నర్. మరి ఇవాళ ఈ మహానంది పోటీల్లో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. హిట్లర్కు జతగా తిరిగి రూలర్ బరిలోకి దిగుతుందండి. ఇది విన్నింగ్ పెయిర్. గత సంవత్సరంలో సబ్ జూనియర్ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చే రెండు కూడా. తర్వాత మంచి ఫామ్లోకి వచ్చిన తర్వాత రూలర్ మళ్ళీ హిట్లర్తో జత కట్టడం జరిగింది. వెనకబడి లాగే గిత్తండి రూలర్. తిరిగి హిట్లర్కి జతగా రావడం జరిగింది మళ్ళీ. మరి హిట్లర్ కూడా మంచి ప్రదర్శన ఇవ్వాలని కోరుకుందాం. హెవీ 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 కాంపిటీషన్ జత. పిఆర్ మెమోరియల్ పులగం త్రిషగ్నారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. Thank you for watching. Please subscribe Chakri bulls.